హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు ఉప్మా చేస్తున్నానండి. అదే చూపిస్తున్నాను. పెసలు మిక్సీలో వేసేసి జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు. నేను అల్లము, పచ్చిమిర్చి ముక్కలు ఆనియన్స్ వేసినప్పుడు వేయనండి, ఎందుకంటే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు, తినరు. పెసరట్టు అనేది మిక్సీలో వేసుకునే కన్నా గ్రైండర్లో వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ మార్నింగ్ కొంచెం గజిబిజిగా, కొంచెం బిజీ బిజీగా ఉంటాం కాబట్టి కొంచెం కుదరదు. అదే మిక్సీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకనే మిక్సీకి వేసేసాను. అంతే. ఆనియన్ అందరూ తినేసారు, వెళ్ళిపోయారు. ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట, నేను వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి పెసరట్టు ఉప్మా అంటే ఇష్టం కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసుంటే మీకు నచ్చే ఉంటుంది, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి. బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి అప్పుడు లంచ్ అనేది స్టార్ట్ చేస్తాను. నాకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్ బ్రేక్ పెసరట్టు అనేది, ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిది తీసుకుంటే. అంటే రెగ్యులర్గా చేయను, రెగ్యులర్గా ఇడ్లీ దోశ ఉంటుంది. ఎప్పుడైనా నాకు బాగా బోర్ కొట్టేసింది అన్నప్పుడు మాత్రం పెసరట్టు ఉప్మా. ఇదే నా ప్లేట్, పెసరట్టు ఉప్మా, పల్లి చట్నీ. నెక్స్ట్ డైరెక్ట్ లంచ్ చూపించేస్తున్నాను. ఇది గుత్తి దొండకాయ కర్రీ అంటారండి దీన్ని. దొండకాయ మసాలా అని కూడా అనొచ్చు, గుత్తి దొండకాయ కర్రీ అని కూడా అనొచ్చు. ఆయిల్ పెట్టుకొని కొంచెం డీప్ ఫ్రైకి వే వేసినంత ఆయిల్, కొంచెం ఎక్కువ ఆయిలే పోసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. చూసారు కదా దొండకాయలు ఎలా కట్ చేశానో, నేను చూపించినట్టుగా అలా కట్ చేసుకోండి. దొండకాయ లోపల వరకు బాగా మగ్గుతుంది, ఫ్రై అవుతుంది. ఆనియన్స్ అనేవి పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ అనేది పేస్ట్ చేసుకుంటాం కాబట్టి. ఇలా దొండకాయలు బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ కూడా పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. దొండకాయలు వేపిన ఆయిలే ఉంటుంది కదా, కడాయి పెట్టి ఆ ఆయిల్ కొంచెం యాడ్ చేసుకొని ఈ పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్ పేస్ట్ వేసుకొని, ఆనియన్ పేస్ట్ అనేది బాగా వేగాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టి చేసుకోండి. ఇది ఇది చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్, అంతే. ఇంకేమీ అవసరం లేదండి ఈ కర్రీకి. చాలా సింపుల్ అనమాట, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు ఈ కూర. ఎందుకంటే ఇది కార్తీక మాసం కదా, మనం నాన్ వెజ్ ఎలాగా తినం, కొంచెం ఇలాంటి కర్రీస్ తింటే మనకు ఆ క్రేవింగ్స్ అనేవి తీరుతాయన్నమాట. నాన్ వెజ్ క్రేవింగ్స్ అనేవి ఉండవన్నమాట, మసా మసాలా కర్రీ కాబట్టి. దొండకాయ కొంచెం వాటర్ యాడ్ చేసి మగ్గిన తర్వాత ఈ దొండకాయలు కూడా యాడ్ చేసుకొని ఆయిల్ అయితే ఎప్పుడు పైకి వస్తుందో ఇలా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. అంతే. ఈ కూర అయితే నాకైతే చాలా ఇష్టం అండి, ఈ కర్రీ అయితే. కర్రీ దొండకాయ కర్రీ చేశాను కాబట్టి చారు పెట్టాను. ఈ చారు రెసిపీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇవాళ కొంచెం అన్నీ క్లీనింగ్ చేస్తున్నాను. మిక్సీ టీవీ, ఫ్రిడ్జ్ అవన్నీ తుడు మొత్తం అన్నీ క్లీనింగ్ అంటే మొత్తం అన్నీ క్లాత్ పెట్టి నీట్గా కొలిన్ వేసి నీట్గా తుడుచు తుడుచుకుంటానమాట. అన్నిటికన్నా ఎక్కువ డస్ట్ పట్టేసింది మిక్సీకి అనమాట. బాగా జిడ్డుగా ఉంది, ఎందుకంటే ఇది కిచెన్లో ఉంటుంది కదా, కిచెన్లో ఉండడం వలన ఎక్కువ అది రోజు చట్నీ అని మసాలాస్ అని అన్నీ మిక్సీ పడుతూ ఉంటాం కదా, అవి ఇవి పడుతూ ఉంటాయి. అందు గురించి అనేసి అని ఏమీ లేదండి, నేను ఏమీ వాడను. జస్ట్ కొలిన్ బాగా కొలిన్ స్ప్రే చేసేసి పక్క కొంచెం సేపు పక్కకు వదిలేస్తాను. వదిలేసిన తర్వాత కొంచెం కాటన్ది మెత్తని క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకుంటే సరిపోతుంది, అంతే. మ మంచిగా క్లీన్ అయిపోతుంది, అంతే ఫ్రెండ్స్. ఇంకేంటి, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఏమన్నా చేంజెస్ చేయాలా చెప్పండి ఫ్రెండ్స్. ఈ నెక్స్ట్ బాల్కనీ కూడా బాల్కనీ కూడా క్లీన్ చేద్దాం అనేసి అని. ఎందుకనేసి అంటే ఈ కార్తీక మాసం కాబట్టి బయట దీపాలు పెడతాం. దీపాలు పెట్టిన చోట కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మరకలు ఉంటాయి కాబట్టి కొంచెం ఫస్ట్ సర్ఫ్ వాటర్ వేసి కొంచెం సేపు వదిలేసి నెక్స్ట్ అప్పుడు వా వాటర్ పోసి కడిగేస్తాను అనమాట. బయట మనీ ప్లాంట్స్ ఉంటాయి మాకు, గ్లాస్లో ఉంటాయి, అవి కూడా కడుగుతున్నాను. గ్లాస్ బాటిల్స్ కడిగి మంచిగా ఫ్రెష్ వాటర్ వేసి మళ్ళీ అవే వాటి ప్లేస్లో వాటిని పెట్టేస్తాను అనమాట. మీలో ఎంతమందికి మనీ ప్లాంట్స్ అంటే ఇష్టం? moneyplant ఉంటే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అంటే ఏదో మనీ వస్తుంది అది ఇది అంటారు కదా, నిజమా అబద్ధమా? నిజమేనా? పైన కూడా నాకు moneyplant ఉంది, మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. శుభ్రంగా వైప్ చేసేసాను వాటర్ అన్నీ పోయేలాగా. మాకు బాల్కనీలో వైట్ టైల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అస్సలు ఇష్టం ఉండదు నాకు. ఎందుకంటే ముగ్గు ఎంత వేసినా, మనం ఎంత మంచి ముగ్గు వేసినా, ఎంత పెద్ద ముగ్గు వేసినా ఏది కనిపించదు. ఇంకేంటి చెప్పండి. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను బాగా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటారు కదా, ఇవి రెడీమేడ్ అమ్ముతారు, కానీ నేను రెడీమేడ్ ఏమి కొనుక్కోను ఫ్రెండ్స్. ఇంట్లోనే ఇలా తెచ్చుకుని ఆవు నెయ్యిలో నానబెట్టుకుని వెలిగించుకుంటాం మేము. అందు గురించి అనేసి అని చూస్తున్నారు కదా, ఇలా తెచ్చుకుని ఆవు నెయ్యి వేసుకుని ఆవు నెయ్యి కొంచెం వేడి చేసిన తర్వాత వాటిని ఇలా ఆవు నెయ్యిలో వేసి ఒక ప్రమిదిలో పెట్టుకోవడం అంతే. నేను తలస్నానం అన్నీ ఫ్రెష్ అయిన తర్వాత ఇది చేస్తున్నాను, దేవుడి దగ్గర పెట్టేది కాబట్టి. ఇది చిలుకు ద్వాదశి అంటారు కదా, ఆ రోజు పూజ చేసుకున్నాను అంతే friends. Please like, share and subscribe.